ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ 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 యోగి రామానంద గురుపాదుకా పూజయామి. శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రంలోని ఐదవ శ్లోకం గురించి ఇప్పుడు మనము వివరణ తెలుసుకుందాం. స్వయంభూ శంభురాదిత్య పుష్కరాక్షో మహాస్వనః అనాది నిధనో ధాతా విధాత ధాతురుత్తమః. ఈ శ్లోకంలోని రెండు పాదాల్లోని నామాలు స్వయంభుః, శంభుః, ఆదిత్యః, పుష్కరాక్షో, మహాస్వనః, అనాది నిధనః, ధాత, విధాత, ధాతురుత్తమః. ఈ నామాలన్నీ ఉన్నాయి. ముందుగా స్వయంభూహు అనే నామం గురించి తెలుసుకుందాం. ఆయన స్వయంగా వ్యక్తమయ్యాడు. ఆయన అంటే ఇక్కడ విష్ణువు. ఆయన మరెవరూ సృష్టించలేదు. సృష్టికి ఆయనే కారణం మరియు ఆయన సృష్టికి కారణం లేదు. ఆయనే తనను తాను సృష్టించుకున్నాడు. ఇది బ్రహ్మం యొక్క మరొక లక్షణం. ఆయన ఆది మరియు అనాది. రెండో నామము శంభుహు అంటే ఆనందం మరియు శ్రేయస్సును ప్రసాదించేవాడు శంభుడు. విష్ణువు ఈ విశ్వాన్ని నిలబెట్టేవాడు మరియు అన్ని జీవులు తన పాలనలో సంతోషంగా ఉండేలా చూసుకుంటాడు. సగుణ బ్రహ్మం బహుళ కార్యకలాపాలను కలిగి ఉంటుంది. ఆయన సృష్టిస్తాడు, నిలబెడతాడు, విముక్తి చేస్తాడు, కరిగించుతాడు మరియు పునః సృష్టిస్తాడు. అతను ఒకేసారి అన్ని విధులను నియంత్రిస్తాడు. ఇది మనిషికి మరియు బ్రహ్మానికి మధ్య ఉన్న తేడా. మనిషి ఒకేసారి ఒక పనికి హాజరు కాగలడు. అయితే బ్రహ్మము అన్ని సమయాల్లో అన్ని విధులను నిర్వర్తించాలి. ఆయన రెండవసారి కన్ను గీటితే విశ్వము లయమయ్యే దిశగా వెళ్తుంది. అందుకే దేవుళ్లను కన్ను గీటని అస్తిత్వాలుగా వర్ణించారు. తర్వాతి నామము ఆదిత్యః. ఆదిత్యః అంటే సాధారణంగా అందరు దేవతలు, ముఖ్యంగా సూర్యుడు అని అర్థం. సూర్యుణ్ణి ఎల్లప్పుడూ దేవుడిగా పూజిస్తారు. ఎందుకంటే బ్రహ్మ యొక్క స్వయం ప్రకాశాన్ని సూర్యుని ప్రకాశం పరంగా వర్ణించారు. బ్రహ్మ మాత్రమే స్వయం ప్రకాశకుడు మరియు సూర్యుడు తన కాంతిని ఆయన నుండి మాత్రమే పొందుతాడు. కృష్ణుడు ఇలా అన్నాడు, నేను జ్యోతిష్యుల్లో ప్రకాశవంతమైన సూర్యుడిని. కశ్యప మహర్షి భార్య అదితికి పన్నెండు మంది కుమారులు ఉన్నారు మరియు వారిలో ఒకరు విష్ణువు. తర్వాతి నామము పుష్కరాక్షో. ఆయన తామర పువ్వు రేకులను పోలి ఉంటాడు. విష్ణువు తన కళ్ళ అందానికి ప్రసిద్ధి చెందాడు. ఆయన తన అందమైన కళ్ళ ద్వారా విశ్వాన్ని దయతో మరియు కరుణతో చూసినప్పుడు మొత్తం విశ్వము శుభంతో నిండి ఉంటుంది. విష్ణువు ఎల్లప్పుడూ కూడా కరుణామయుడు మరియు శుభంతో నిండి ఉంటాడు. ఒకరి కరుణ అతని శరీరం యొక్క ప్రసరించే శుభం ద్వారా వ్యక్తమవుతుంది. తర్వాతి నామము మహాస్వనః.
మహాస్వనః అంటే ఉరుములాంటి స్వరం కలిగిన వాడు అని అర్థం. ఆయన స్వరమే చివరికి వేదాలుగా వ్యక్తమైన శబ్దానికి మూలమైంది. ఇది ఆయన శబ్ద బ్రహ్మణుడు, శబ్ద స్వభావాన్ని స్వీకరించిన బ్రహ్మ అని కూడా రుజువు చేస్తుంది. విశ్వస్థాయిలో ఇది విశ్వాన్ని ముందుకు తీసుకువచ్చే స్పృహ కదలిక. ఈ విధంగా కూడా విష్ణువు విశ్వ సృష్టికర్త అని చెప్పబడ్డాడు. శుద్ధ చైతన్యమే బ్రహ్మ మరియు వ్యక్తిగత చైతన్యమే ఆత్మ. వ్యక్తిగత చైతన్యం శుద్ధ చైతన్యాన్ని గ్రహించినప్పుడు అది ఆత్మ సాక్షాత్కారం. తర్వాతి నామం అనాది నిధనః. అతనికి ప్రారంభం లేదా ముగింపు లేదు. దీని కారణంగా అతను మార్పులకు అతీతుడనమాట. ప్రారంభము మరియు ముగింపు మాత్రమే ఉన్నవాడు మార్పులకు లోనవుతాడు. మార్పులు లేనివాడు శాశ్వతుడు మరియు బ్రహ్మం మాత్రమే శాశ్వతం అన్నమాట. తర్వాతి నామం ధాతః. ఆయన విశ్వానికి మద్దతుదారుడు లేదా ఎవరి ఆధారంపై విశ్వం ఉందో ఆయనే. భగవద్గీత సర్వస్వధాతరం అంటే అన్నింటినీ నిలబెట్టేవాడు అని చెప్తోంది. బ్రహ్మ తనను తాను ఈశ్వరుడిగా ప్రయత్నించుకుంటూ విశ్వాన్ని నిలబెట్టుకుంటాడు. తర్వాతి నామము విధాత. కర్మ నియమం ద్వారా ఆయన విశ్వాన్ని నిలబెట్టుకుంటాడు. మునుపటి నామము ఆయన మద్దతుదారుడని చెప్పింది మరియు ఈ నామము ఆయన విశ్వాన్ని ఎలా ఆదుకుంటాడో వివరిస్తుంది. కర్మ నియమం అనేది విశ్వం నిర్వహించబడే ప్రభువు యొక్క నియమం. మనిషి చేసే ప్రతి చర్య అతని గత ఆలోచనలు మరియు కర్మల ఫలితంగా విప్పుతుంది. అన్ని ఆలోచనలు మరియు చర్యలు కర్మగా నిల్వ చేయబడతాయి మరియు ఒక నిర్దిష్ట కర్మ వ్యక్తమయ్యే సమయం వచ్చినప్పుడు వ్యక్తమవుతాయి. చెడు ఆలోచనలు చెడు చర్యల కంటే ప్రమాదకరమైనవి, ఎందుకంటే చెడు ఆలోచనలు ఆత్మతో పాటు పరివర్తన చెందే ఉపచేతన మనస్సులో పొందుపరచబడతాయి. తర్వాతి నామము ధాతురుత్తమః. బ్రహ్మం యొక్క సహాయక అంశం గురించి చర్చ కొనసాగుతుంది. ధాతృ అంటే సృష్టిని వ్యక్తీకరించేవాడు మరియు ఉత్తమ అంటే సర్వోన్నతుడు. కాబట్టి ఈ నామము ఆయనను సృష్టి యొక్క అత్యున్నత వ్యక్తిగా సూచిస్తుంది. ఆయన సృష్టిని ఎలా వ్యక్తీకరిస్తాడు? ధాతువుల ద్వారా వ్యక్తిత్వం జరుగుతుంది. మానవ శరీరంలో ధాతువులు అని పిలువబడే ఏడు పొరలు లేదా ఉపరితలాలు ఉన్నాయి. అవి చుక్క, రక్తం, మాంసం, కొవ్వు, ఎముక, మజ్జ, పునరుత్పత్తి ద్రవాలు మరియు చర్మం. ఈ ధాతువుల సృష్టికి ఆయనే కారణం.
సర్వగహ అంటే అన్ని చోట్ల ప్రవేశించువాడు, ఎక్కడికైనా వెళ్ళగలిగేవాడు. సర్వ విద్భానుహు అంటే సర్వము తెలిసిన జ్ఞానంతో ప్రకాశించేవాడు అని అర్థం. విశ్వక్సేన విశ్వాన్ని రక్షించేందుకు సైన్యాధిపతిగా వ్యవహరించేవాడు అని. జనార్దన దుష్టశక్తుల నుండి సజ్జనులను రక్షించువాడు అని. సర్వగహ ఓం సర్వగాయ నమః అంటే కారణత్వేన సర్వత్ర వ్యాప్తత్వాన్ సర్వత్ర గచ్చతి ఇది సర్వదృశ్య జగత్తునకును కారణరూపుడుగా సర్వత్రా వ్యాపించి ఉండువాడు. కావున విష్ణువు అంతటను ఉండువాడు లేదా చేరి ఉండువాడు. అన్ని చోట్ల అన్ని కాలాల్లో ఉపాదాన కారణ రూపుడగుటచే కార్యములందుండు వాడగుటచే సర్వగహ అని విష్ణువే చెప్పబడ్డాడు. పోతన భాగవతము చతుర్థ స్కందంలో ఈ విధంగా చెప్పారు. ఏమని? దేహమునందలి ఆత్మ శుద్ధ స్వరూపం గలది, అది ఏకంబును శుద్ధ స్వరూపంబును స్వయం జ్యోతియు నిర్గుణంబును గుణాశ్రయంబును సర్వవ్యాపకంబును జడములచే కప్పబడినది సాక్షిభూతంబును నిర్మాత్మమైనది. కాబట్టి ఆత్మను దేహం కంటే వేరని భావించేవాడు నాయందు భక్తి పెంచుకుంటాడు. అందువల్ల దేహదారి అయినప్పటికీ దేహ గుణాలను పొందడు. శ్రీమద్దేవి భాగవతంలో ప ప్రథమ స్కందం అష్టమోధ్యాయంలో ఈ విధంగా చెప్పారు. దేవతలలో విష్ణు భగవానుడే సర్వవ్యాపి అయి అన్ని భూతములను రక్షించువాడు. ఆయన ద్వారానే సమస్త చరాచర విరాట్ సంసార సృష్టి జరిగింది అని. తర్వాత సర్వవిద్భానుహు ఓం సర్వవిద్భానవే నమః అంటే సర్వం వేత్తి ప్రతి ఒక్క దానిని మరియు అంతటిని ఎరుగువాడు. సర్వం విందతి సమస్తమును పొందియుండును లేదా తాను పొందవలసినది ఏదీ లేనివాడు. ఈ రెండు ఉత్యుత్పత్తులతోనూ భాతి ఇతి భానుహు ప్రకాశించువాడు అనగా స్వయం ప్రకాశరూపుడు. ఈతడు సర్వవిధుడును భానుడును. కఠోపనిషత్తు ద్వితీయ అధ్యాయంలో ఏం చెప్పారంటే సూర్యుడు, చంద్రుడు, నక్షత్రములు, విద్యుత్తులు అక్కడ ప్రకాశించవు. ఇక ఈ అగ్ని సంగతి చెప్పాలనా, ఆ ఆత్మ ప్రకాశించుటచే దానిని ఆశ్రయించుకొని మిగిలినవన్నీ భాసిస్తున్నాయి. ఆత్మ వెలుగుచే ఇదంతయు వెలుగుచున్నది. భగవద్గీత పురుషోత్తమ ప్రాప్తియోగంలో ఈ విధంగా చెప్పారు. సూర్యుని యందు ఏ తేజస్సు ప్రపంచమంతయు ప్రకాశింపచేయుచున్నదో అట్లే చంద్రుని యందును అగ్నియందును ఏ తేజస్సు గలదో అది అంతయు ఆదిగా ఎరుంగుము అని. తర్వాత విశ్వక్సేన ఓం విశ్వక్సేయ ఓం విశ్వక్సేనాయ నమః అంటే విశ్వక్సేన అంటే ఎవని రణోద్యోగ మాత్రముననే అనగా యుద్ధమునకై పరాక్రమించుట మాత్రము చేతనే దైత్యసేన అన్ని దిశలందు పారిపోవునో అట్టివాడే విశ్వక్సేనుడు అని పోతన భాగవతంలో పంచమ స్కందంలో ఇలా చెప్పారు.
ఆ లోకాలోక పర్వతం మీద ఆదిదేవుడు, జగద్గురుడు, భగవంతుడు అయినటువంటి శ్రీమన్నారాయణుడు లోకాలను రక్షించడం కోసం యోగమాయ సహితుడై కల్పాంత పర్యంతం ఉంటాడు. దేవతల సమూహమంతా శ్రీమన్నారాయణుని వైభవ స్వరూపమే. ఆ దేవతల తేజస్సు పరాక్రమము విస్తరింపచేయడం కోసం విష్ణు భగవానుడు ధర్మం, జ్ఞానం, వైరాగ్యం అనే విభూతులతో ప్రకాశించే విశ్వక్సేనుడు మొదలైన పార్షదులతో కూడి చతుర్బాహువులలో శ్రేష్టమైన ఆయుధాలను ధరించి ఆ పర్వతం మీద ప్రకాశిస్తాడు. తర్వాతి నామము జనార్దనః. ఓం జనార్దనాయ నమః. మహాభారతము ఉద్యోగ పర్వంలో ఈ విధంగా చెప్పారు. పుండరీకం పరంధామ నిత్యం అక్షయం అక్షరం తద్భావాత్ పుండరీకాక్షో దస్యుత్రాసాజ్ జనార్దనః. అంటే సర్వోత్కృష్టము, శాశ్వతము, నిత్యము అయిన ధామమును పుండరీకము అంటారు. అట్టి అనస్వరమైన పుండరీకం కలవాడు కాబట్టే ఆయన పుండరీకాక్షుడని పిలువబడతాడు. అట్టి పుండరీకాక్షుడు దుర్జనుల హృదయములయందు భయమును కలుగజేయును కాబట్టి అతను జనార్దుడని పిలువబడును. పోతన భాగవతము దశమస్కందంలో ఈ విధంగా ఉంది. భక్తుల పాలిటి చింతామణివైన శ్రీకృష్ణ, ఏ మహాపుణ్య మహిమ వల్లనో ఈ జన్మలో ఇక్కడ నీ చరణ పద్మాలు దర్శించగలిగాను, నిన్ను తెలుసుకొనగలిగినాను. నీవును దయాస్వభావుడవై నా ఎడనున్న ప్రేముడిచే నాకు గృహవిత్తధార సుతాదుల మీద మోహపాశమును తొలగించుము అని ఈ నామం యొక్క భావం. రేపు ఇంకొక శ్లోకంతో మళ్ళీ కలుసుకుందాం. ఓం శ్రీ గురుభ్యో నమః.